అన్న విషయాన్ని క్లారిటీగా తీసుకొని ఈ ప్రణాళిక కూడా మేము క్లియర్గా ప్రణాళిక ఏర్పాటు చేసాం. దాని ప్రకారంగా బీసీ వెల్ఫేర్ నిధులు కేటాయింపు, బడుగు బడిగిన వర్గాల రాజకీయ సామాజిక గుర్తింపు పోటు ఆర్థిక అభివృద్ధి కల్పించడమే ఎన్డీఏ ప్రభుత్వం ముఖ్య లక్ష్యమని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ, మరి ఈ ఏడాది బడ్జెట్లో ఏపీ చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా బీసీలకు 24-25 ఆర్థిక సంవత్సరంలో 39,007 కోట్ల మేర నిధులు కూడా కేటాయించిన విషయం మీకు అందరికీ తెలిసినదే. అదేవిధంగా బీసీఏ, బీడీఈ గ్రూపులకు వివిధ పథకాలు కింద బీసీ కార్పొరేషన్లకు 17,319.46 కోట్లు కేటాయించాం. అదేవిధంగా బీసీ కార్పొరేషన్ ద్వారా స్వయం ఉపాధి పథకాల కింద 1977.83 సబ్సిడీ రుణాలు కూడా అందజేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం సబ్సిడీ వచ్చి 50% అంటే 1046.76 కోట్లు. ఎన్బీసీ ఎఫ్డిసి టర్నోవర్ లోన్ కింద 129.29 కోట్లు, బ్యాంకు రుణం 778.42 కోట్లు, లబ్ధిదారు వాటా బెనిఫిషియర్స్ వాటా వచ్చి 10% 22.96 కోట్లు, అంటే మొత్తంగా 1977.83 కోట్ల నిధులు. అంటే ఇది స్వయం ఉపాధి పథకాల కోసం ఏర్పాటు చేశాం. ఎందుకంటే చాలామంది స్వయం ఉపాధి లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. ప్రతి ఒక్కరికి జీవనోపాధి కావాలి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళ నిలబడాలనేదే ముఖ్యమంత్రి గారి లక్ష్యం. ఆ ప్రణాళికలు అది తయారు చేశాం. అదేవిధంగా స్వయం ఉపాధి పథకాలకు లబ్ధిదారులు 40,835 మందికి లబ్ధి చేకూరుస్తుంది. మొత్తం అమౌంట్ వచ్చి 747.24 కోట్లు. ఎన్బీసీ ఎఫ్డిసి సబ్సిడీ పథకం కింద బ్యాంక్ లింకేజ్ లేకుండా నేరుగా రుణాలు 2,227 మంది లబ్ధిదారులకు లబ్ధి చెందుతుంది. 199.6 కోట్ల రూపాయలతో ఈ బ్యాంక్ లింకేజ్ లేకుండా రుణాలు ఇవ్వబోతున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా వ్యవసాయం అనుబంధ రంగంకి మినీ డైరీల ఏర్పాటుకు, పాల డైరీలు ఇలాంటి చిన్న చిన్న పాడి పరిశ్రమల కోసం 12,726 మంది లబ్ధిదారులకు 606 కోట్ల .47 కోట్ల రూపాయల నిధులు కూడా కేటాయించాం. యాదవ కురుబ కుటుంబాల అభివృద్ధికి గొర్రెలు మేక పెంపకం ఆర్థిక సహాయం కోసం 2,772 మంది లబ్ధిదారులకు 52.81 కోట్ల నిధులు కూడా కేటాయించాం. అదేవిధంగా మేదర కుమ్మరులకు ఆర్థిక సహాయం కోసం 3,096 మంది లబ్ధిదారులు 86.61 కోట్లతో నిధులు ఏర్పాటు చేశాం. బీసీ నిరుద్యోగ యువత కోసం మరి జనరిక్ మెడికల్ షాపుల కోసం 792 మంది లబ్ధిదారులు 61.72 కోట్ల నిధులతో కూడా కేటాయించాం. బీసీ మహిళా సాధికారతకు ఫ్యాషన్ డిజైనింగ్, టైలరింగ్ 46,000 మందికి ఏదైతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మహిళా పక్షపాతాన్ని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం అని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే అతి తక్కువ కాలంలోనే 46,000 మందికి మహిళలకు ఉపాధి చూపించాలన్నది ముఖ్యమంత్రి గారు ప్రణాళిక ప్రకారం ముఖ్యమంత్రి గారు నిర్ణయించారు. 46,044 మందికి 115.11 కోట్ల నిధులతో మహిళలకు ఫ్యాషన్ డిజైనింగ్.
ఆలోచన. ఇప్పుడు దీనికి కొంత బ్యాంక్ లింకేజ్ ఉంది కదా, సో అందువల్ల మళ్ళీ మేము స్టేట్ ఎస్ఎల్బిసికి రాయాలి. వాస్తవంగా ఎస్ఎల్బిసి మీటింగ్ అప్రూవల్ తీసుకుంటే తప్ప మీకు జిల్లా స్థాయిలో బ్యాంక్ లింకేజ్ రాదు. సో అందువల్ల మేము ఎస్ఎల్బిసికి మంత్రి గారి అనుమతి తీసుకొని ముందు సబ్జెక్టు రేటిఫికేషన్ అని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వనాలి ఎస్ఎల్బిసికి. ఆ కమ్యూనికేషన్ వెళ్ళిన తర్వాత మళ్ళీ మేము నెక్స్ట్ 10, 11 తారీఖులో కలెక్టర్స్ కాన్ఫరెన్స్ ఉంది కదా, దాంట్లో ఇది ప్రస్తావన చేయడానికి మేము ఇవన్నీ రెడీ చేసి పెట్టేశాం. సో రేపు కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో కలెక్టర్స్ కాన్ఫరెన్స్ జరుగుతుంది. మా డిపార్ట్మెంట్ తరఫున మేము చెప్పేటప్పుడు మా యాక్షన్ ప్లాన్ అంతా కూడా కలెక్టర్కి కమ్యూనికేట్ చేసి మేము ఇటు జిల్లా స్థాయిలో కూడా బ్యాంకర్స్ కమిటీ మీటింగ్ పెట్టి ఏదైతే దాదాపు 750 కోట్లు అంటే 1000 కోట్ల రూపాయల వరకు బ్యాంక్ లింకేజీలు రావాలి ఈడబ్ల్యూఎస్కు, బీసీ కార్పొరేషన్కి, అవి వచ్చే విధంగా ఏర్పాటు చేస్తాం. ఆ తర్వాత జరుగుతుంది జిల్లా స్థాయిలో మొత్తం బ్యాంక్ లింకేజ్ కూడా అప్రూవల్ అయిన తర్వాత మేము దానికి గైడ్.